నిజామాబాద్ జిల్లా మోస్రా మండలం గోవూర్ గ్రామంలో మున్నూరు లక్ష్మి అనే మహిళ తనకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని ఇందిరమ్మ కమిటీ వారు మోసం చేశారని, దీనికి నిరసనగా గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట టెంట్ వేసి నిరాహార దీక్ష చేయడంతో పాటు వంట వార్పు కార్యక్రమం చేయడం జరిగింది. తనకున్న స్థలాన్ని రాములయ్య గుడికి ఇవ్వటం జరిగిందని, అయితే గ్రామ కమిటీ వారు ఒక ఫ్లాట్ చూపించడం జరిగిందని, తాను యాభై వేల రూపాయలు తీసుకొని తన ఇల్లు రాములయ్య గుడికి అప్పచెప్పడం జరిగిందని అన్నారు. ఆ ప్లాటు తను లక్ష రూపాయలు ఖర్చు చేసి రేకుల షెడ్డు వేసుకున్నామని, తనకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటే రేకుల షెడ్డు కూల్చివేసి ఇందిరమ్మ ఇల్లు కోసం ఎదురు చూస్తున్నానని, మూడు నెలలైనా ఇవ్వటం లేదని, దీంతో కిరాయి ఇంట్లో ఉన్నా అంటూ మున్నూరు లక్ష్మి తెలిపారు.
ఏం పేరమ్మా నీది?
మున్నూరు లక్ష్మి.
ఉమ్.
మున్నూరు లక్ష్మి, తండ్రి పేరు మల్లయ్య.
ఇప్పుడు నీకు ఏదైతే నువ్వు ఇప్పుడు రామందరికి ఇచ్చినా అంటున్నావు కదా, గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు నీకు యాభై వేల రూపాయలు ఇచ్చి కొన్నారంట కదా వాళ్ళు, కొన్నారంట కదా.
భర్త లేడు. అంటే ఇల్లు గూలగొట్టిన దానికి ఇచ్చిండ్రు సార్, కొనుడు కాదు, గూలగొట్టిన దానికి యాభై వేలు ఇచ్చిండ్రు.
ఉమ్. నువ్వు ఇచ్చినా అంటున్నావు, గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళు కొన్నారంట యాభై వేలు ఇచ్చి.
కొనాలి, కొనలే, ఆ తావు కొనలే, తావంతుకు తావు పోసారం నాకు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇచ్చిండు ఆయన.
అన్ని డాక్యుమెంటు గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు సాయిలు చెప్తున్నారు, అన్ని డాక్యుమెంట్ ఉన్నాయంట, నువ్వు అమ్మినావంట.
ఒక అమ్ముడు కాదు సార్, నేను అంటే గూలగొట్టిన దానికి ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
అదే ఇల్లు కూని ఇల్లు ఉండే నాది.
అక్కడ లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నావు.
ఆవు లక్ష రూపాయలు పెట్టి రేకులు వేసుకున్నా.
ఉమ్. అది అది కూలేసినావు రామరెడ్డి సాబ్ చెప్తే.
అది అది వాళ్ళు చెప్తేనే చెప్తే కూలగొట్టినాయి.
ఎన్ని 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 రోజులు అవుతుంది కూలేసి?
మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు
ఆ. ఇప్పుడు ఎట్లా ఇందిరమ్మ లిస్ట్లో లేదా నీ పేరు?
రాలేదు. వచ్చిందని చెప్పిండ్రు, ఇప్పుడు రాలేదు అంటున్నారు.
ఉమ్. ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఇట్లా కూర్చుంటే ఎట్లా మళ్ళీ సమస్య పరిష్కారం అవుతుందా? టెంట్ వేసుకుని కూర్చున్నావు, వంట వండుతున్నావు, పరిష్కారం అవుతుందా?
ఇప్పుడు సారు చెప్ సార్ చెప్పిండు కదా, సర్పంచ్ సాబు సర్పంచ్ సాబు మాట్లాడిండు, మా పాత సర్పంచ్ సార్.
ఏ సార్ చెప్పి ఏ సర్పంచ్ సార్? ఉమ్.
వారం రోజుల్లో నేను తెప్పిస్తా, లేకుంటే నేను కట్టిస్తా అని ఒప్పుకున్నాను.
ఏం పేరు సర్పంచ్ సార్
అది నరేందర్ రెడ్డి.
చెప్పిండా? మళ్ళీ టెంట్ తీసేయలే.
ఆయన పిల్లగాడు లేడట, చెప్పిన ఫోన్ చేసిన తీసేయమని.
ఉమ్. వారం రోజుల సమస్య పరిష్కరిస్తా అన్నారు. ఉమ్.
అక్కడ రూము ఇచ్చిండ్రు, ఇల్లు అయిందాక అక్కడ ఉండమని పోష గుడి కాడ.